నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ రోజు మన ప్రేక్షకుల కోసం ఏ విధమైనటువంటి వీడియో చేయబోతున్నాం? హోమ్ రెమెడీ, మరి ముఖ్యంగా వంటింటి నేస్తామని మిమ్మల్ని ఖచ్చితంగా పిలుస్తూ ఉంటారు. సో మీరు ఈరోజు హోమ్ రెమెడీ ఏం చెప్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. సో దేని రిలేటెడ్ సార్?
మీకు వెయిట్ కావాలంటే వెయిట్కి చెప్తానమ్మా, లేదు బెల్లీ ఫ్యాట్తో చాలా మంది సఫర్ అవుతున్నారు అది చెప్పండి.
అయితే బెల్లి ఫ్యాట్కే చెప్పండి సార్.
ఓకే అమ్మా, అట్లే చెప్తానమ్మా. అంటే ఈ బెల్లీ ఫ్యాట్తో సఫర్ అయ్యేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా ఈ మధ్యకాలంలో. దీన్ని టమ్మీ ఫ్యాట్ అని చెప్తారు, సెంట్రలైజ్డ్ ఒబెసిటీ అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు. ఈ మధ్యకాలంలో మరి చిన్న వయస్సు నుంచే పుట్ట. సో ఇంత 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 ఒటుడు ఇంత అయిన చందాన మనం దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఇంత పెద్దగా పెరిగిపోతున్నామా.
ఇంత పెద్దగా అవును సార్.
సో మగవాళ్ళలో ఈ సమస్య ఉంది, ఆడవాళ్ళలో ఈ సమస్య ఉంది. కానీ మగవాళ్ళలో వాళ్ళ దేహ ధర్మరీత్యా శరీర ప్రకృతి రీత్యా మొట్టమొదటి భాగంలో ఈ కడుపు భాగం, పొత్తి కడుపు భాగంలోనే మొదలవుతుందమ్మా ఈ ఫ్యాట్. అంటే అక్కడ కొవ్వు కణాలు ఎక్కువ ఉండి అక్కడే కొవ్వు ఎక్కువ ఫామ్ కావడం జరుగుతుంది, సంచితం కావడం జరుగుతుంది. ఆడవాళ్ళలో మొట్టమొదట ఈ యొక్క తొడల భాగము, పిరుదుల భాగము, ఇదే విధంగా పొత్తి కడుపు భాగంలో తయారయ్యి క్రమక్రమంగా పొట్ట భాగంలో కూడా వస్తుందమ్మా. కాబట్టి ఈ మగవాళ్ళలోనే మనకు త్వరగా అనిపిస్తుంటుంది అన్నమాట. కాబట్టి దీనికి కారణం ఏంటంటే మా సెడెంటరీ లైఫ్. మనకేమంటే ఫుడ్ ఎక్కువైపోయింది, పని తక్కువైపోయిందమ్మా.
అవును సార్.
ముఖ్యంగా శారీరక శ్రమ. సో మానసికంగా మనం శ్రమ పడుతున్నాం తప్ప శారీరకంగా తీసుకున్నటువంటి ఫుడ్ తగినట్టు పని చేయడం లేదమ్మా. శారీరక శ్రమ లేకపోవడం చేతనే ఈ యొక్క సమస్య ఎక్కువ శాతం మందిలో, 100లో 99% మందిలో కలుగుతుందమ్మా. దీని తోడు మరి carbohydrate food, junk food, fast foods, bakery foods, ice creams, what not else అమ్మా, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క పొట్ట రావడానికి కారణాలు అవుతున్నాయమ్మా.
అవును సార్.
మంచి రెమెడీ చెప్తానమ్మా.
షూర్.
మరి ఈ రెమెడీ మీరు చూసిన తర్వాత ఆశ్చర్యపోతారమ్మా, ఏంటి నిజంగా ఇన్ని రెండు పదార్థాల్లో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఆశ్చర్యపోతారు. నిజంగా వాడి చూస్తే దాని యొక్క ఫలితాలు కూడా తెలుస్తాయమ్మా.
ఓకే.
సూక్ష్మంలో మోక్షం అని మన పెద్దలు చెప్తుంటారమ్మా. కాబట్టి ఏదైనా దాన్ని వాడి చూసి ఆ ఫలితాలు పొందినప్పుడే దాని మీద సదభిప్రాయం కలుగుతుంది, సద్భావన కూడా కలుగుతుందమ్మా.
Okay sir.
So కేవలం రెండు పదార్థాలమ్మా. మొట్టమొదటిది అల్లం.
అల్లం.
సంవత్సరం అంతా అల్లం దొరుకుతుందమ్మా. సో మన ఇళ్లలో ఉంటుంది, తర్వాత మార్కెట్లో ఉంటుంది. అల్లాన్ని ఈ విధంగా ఉన్నటువంటి అల్లాన్ని తెచ్చుకొనేసేసి శుభ్రంగా కడిగేసేసి చిన్న చిన్న ముక్కలుగా లేదా తురిమేసేసి ఆ తురిమినటువంటి అల్లాన్ని మనం రసం పిండుకోవాలన్నమాట.
Okay sir.
అల్లంలో అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయి. ఈ జింజరాలు, షాగోలు, కుర్కుమిన్ను ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి మెటబాలిజాన్ని వేగవంతం చేసేసి కొవ్వు కణాల్లో ఉన్నటువంటి కొవ్వును త్వరగా కరిగించేందుకు సమర్థవంగా పనిచేసేటువంటి అద్భుత గుణాలు ఉన్నాయి. దీంతో పాటు ఈ అల్లంలో ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను తగ్గిస్తుంది అనమాట. అంటే సర్వసాధారణంగా వెయిట్ పెరిగే కొద్దీ, అదేవిధంగా కొవ్వు కణాల్లో కొవ్వు పెరిగే కొద్దీ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతుంటుంది. ఈ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగినప్పుడు ఆ యొక్క ప్రక్రియలో భాగంగా రకరకాలైనటువంటి దేహానికి హాని చేసేటువంటి ఫ్రీ రాడికల్స్ లేదా వివిధ రకాలైనటువంటి హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట. ఈ యొక్క హానికారక పదార్థాలు ఉత్పత్తి కావడం వల్ల భవిష్యత్తులో ఈ యొక్క ప్రభావం చేత రకరకాలైన జబ్బులు, అంటే ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు రావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావచ్చు, అదేవిధంగా ఇతర రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు రావచ్చు, గుండెకు సంబంధించిన జబ్బులు రావచ్చు. ఇలాంటి అనేక రకాలైన జబ్బులు కూడా దీని ఫౌండేషన్ పునాది అయిపోతుంది అనమాట. అట్లే విధంగా షుగర్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా వివిధ రకాలైన జబ్బులు కూడా, సమస్యలు కూడా ఈ యొక్క ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ వల్ల జరుగుతుంటాయి అన్నమాట. మరి ఈ అల్లంలో ఉన్నటువంటి ఈ రసాయన పదార్థాలు ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్లో జరిగేటువంటి పదార్థాలు ఏవైతే హానికారక పదార్థాలు ఉత్పత్తి జరుగుతుంటుందో ఆ యొక్క పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఆ యొక్క పదార్థాల యొక్క పనితనాన్ని కూడా నిర్వీర్యం చేసేటువంటి శక్తి ఈ జింజరాలు, షాగోలు, అదేవిధంగా కుర్కుమిన్ ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలకు ఉందన్నమాట. సో దీనివల్ల మరి ఆ యొక్క ఫ్యాట్ కూడా చాలా చక్కగా కరుగుతుంది. ఈ విధంగా అల్లాన్ని దంచేసేసామా, ఒక 4 టీ స్పూన్లు అల్లపు రసం తీసుకోవాలమ్మా. ఈ యొక్క ఔషధాన్ని కూడా రోజు ఉదయం పరిగడుపునే సేవించడం అలవాటు చేసుకోవాలన్నమాట. రోజు ఉదయం పూట ఈ పద్ధతి ప్రకారం ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. లేదు సార్ నాకు టైం దొరకదు, నేను చేసుకోవడానికి వీలు పడదు, నేను ఒకటేసారి వారం రోజులకు 10 రోజులకు నేను తయారు చేసుకుని ఈ రసాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అంటే ఔషధం అంత సమర్థవంతంగా పనిచేయదమ్మా. కాబట్టి ఏ రోజుకి ఆ రోజు నేను చెప్పినటువంటి పద్ధతిలోనే ఈ విధంగా రసం తయారు చేసుకోవాలి. ప్రతిరోజు ఒక్క పూట మాత్రమే.
ఓకే.
ఈ విధంగా 20 ml అమ్మా, అంటే 4 టీ స్పూన్లు ఈ విధంగా రసం తీసుకొని అందులో ఒక 2 టీ స్పూన్లు స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలమ్మా.
తేనె.
అంతే, 4 టీ స్పూన్లు అల్లపు రసం అయితే 2 టీ స్పూన్లు స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేశారు. సో బ్రహ్మాండమైనటువంటి బెల్లి ఫ్యాటు లేదా టమ్మీ ఫ్యాట్ని తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఆర్ద్రక రసం తయారైపోయిందమ్మా. ఆర్ద్రకం అంటే అల్లం, అల్లంతో తయారు చేసుకున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది.
ఓకే.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రోజు ఉదయం పూట పరిగడుపున మాత్రమే ఒక్క ప్రమాణంగా సేవించాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల నేను చెప్పినట్లు మరి కొవ్వు కణాల్లో అధికంగా సంచితమైనటువంటి కొవ్వును కరిగించడమే కాకుండా భవిష్యత్తులో ఈ యొక్క ఫ్యాట్ వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉండేదానికి అవకాశం ఉంటుంటుంది. ఇది కేవలము బెల్లి ఫ్యాట్ను తగ్గించడమే కాకుండా శరీరంలో ఇతర భాగాల్లో కొవ్వు కణాల్లో కొవ్వు సంచితమయ్యి వెయిట్ పెరిగిపోయినప్పటికీ ఆ వెయిట్ని తగ్గించేందుకు కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మరి ఇక్కడ తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే తేనెను స్కిప్ చేసేసి కేవలము ఈ యొక్క రసంలోనే కాస్త నీళ్లు కలిపేసామా, తేనె తీక్షణంగా ఉంటుంది కాబట్టి ఆ తీక్ష్ణత తగ్గేందుకు తేనె బదులు కాస్త ఒక భాగం కానీ 2 భాగాలు వాటర్ కలిపి తీసుకుంటే సరిపోతుంది. లేకపోతే తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా తేనెతో వాడుకోవచ్చు.
Okay sir.
So ఈ విధంగా రోజు ఒక్కసారి తీసుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు చాలా త్వరగా కలిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ పద్ధతిలో మరి రోజు 20 ml ఈ అల్లపు రసము తర్వాత అదేవిధంగా తేనె కలిపిపోవడం వల్ల కొంతమందిలో 3-4 సార్లు కూడా మోషన్ అయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుందమ్మా. అందరికీ ఉండదమ్మా.
ఓకే.
కాబట్టి ముందు జాగ్రత్తగా అటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే కాస్త డోస్ తగ్గించుకుంటే సరిపోతుందమ్మా. అంతకంటే వేరే ప్రాబ్లం అయితే ఉండదు.
ఓకే.
సో 3-4 సార్లు మోషన్స్ అయినప్పుడు వాళ్ళు గాబర పడేసి ఔషధం మానేయకుండా అలాంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు 3 టీ స్పూన్లు వాడి ట్రై చేయాలి. లేనటువంటి వాళ్ళు అక్కడికి కూడా ఏదైనా కొంచెం 1-2 సార్లు మోషన్స్ ఎక్కువ అయ్యేటువంటి టెండెన్సీ ఉన్నట్లయితే 2 టీ స్పూన్లు వాడుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
అదొకటి కొంచెం జాగ్రత్త ఎరిగి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలుగుతుందమ్మా.
ఓకే. మరి ఇంతటి చక్కటి ఔషధాన్ని కలిగినటువంటి బెల్లీ ఫ్యాట్ని తగ్గించండి రెండే రెండు వస్తువులు మనం ఇందులో కలిపాము, అల్లము అండ్ అలానే తేనె. సో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కింద కామెంట్ చేసినట్లయితే సో దాని రిలేటెడ్ వీడియో ఏం చేయాలి ఎలా అనేది సార్తో మాట్లాడి దాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాం. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. Thank you sir.
Okay.